శ్రీ మహావిష్ణువు యొక్క ఏడో అవతారమైన రామావతారం ఈ పుడమిపై జన్మించి ధర్మాచరణ చేసి సమస్త మానవాళికి ఆయన చూపిన ధర్మ మార్గం ఆదర్శమైనది. అటువంటి హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీరాముడు కొలువైన దివ్యక్షేత్రం తెలుగువారి అయోధ్యగా ప్రసిద్ధి చెందిన భద్రాచల క్షేత్రం. అయితే భద్రాచల ఆలయంలో స్వామివారు వెలియకముందే ఇక్కడ నివసించాడని మనలో ఎంతమందికి తెలుసు? భద్రాచల ఆలయ నిర్మాణానికైన ధనం మొత్తం సాక్షాత్తు రాముడే చెల్లించాడని మీకు తెలుసా? అటువంటి శ్రీరాముడే ఏరి కోరి వెలిసిన Bhadrachalam గురించి తెలుసుకునే ముందు ఇక మా door to devotion ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యే విధంగా మీ సపోర్ట్గా లైక్ చేయండి. పవిత్ర గోదావరి తీరాన ప్రశాంత వాతావరణంలో ప్రకృతి రమణీయత మధ్య ఆ కోదండరాముడు వెలిసిన భూలోక వైకుంఠమే భద్రాచల క్షేత్రం అని చెప్పాలి. సాధారణంగా ఏ ఆలయానికైనా వందల ఏళ్ల చరిత్ర ఉంటే భద్రాచల క్షేత్రానికి మాత్రం కొన్ని యుగాల చరిత్ర ఉంది. అసలు రామయ్య తండ్రి Bhadrachalam లో ఎలా వెలిసాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక త్రేతాయుగంలో తండ్రి మాట కోసం 14 ఏళ్ల వనవాసం చేస్తూ రామచంద్ర ప్రభు సీతా లక్ష్మణ సమేతంగా ఈ భద్రాచల ప్రాంతంలో పర్ణశాల నిర్మించుకుని ఉన్నాడని చరిత్ర చెబుతుంది. Bhadrachalam లో ఉన్నప్పుడే రావణుడు సీతమ్మను అపహరించాడు. సరిగ్గా అదే సమయంలో భద్రుడనే ఋషి రాముణ్ణి చూసి ఒక వరం అడిగాడు. ఆ వరం ఏంటంటే, ఓ రామభద్ర, నేను తిరిగే ఈ కొండల్లోనే నీవు కొలువై ఉండు స్వామి అని అన్నాడు. దానికి రాముడు, నేను ఇప్పుడు సీతను వెతకటానికి వెళ్తున్నాను, తాను దొరికిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు నీ కోరిక తీరుస్తాను భద్ర అని చెప్పి శ్రీరాముడు మాట ఇచ్చి వెళ్ళిపోయాడు. కానీ తర్వాత రాముడు తాను ఇచ్చిన మాట మర్చిపోయి తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. రాముడి కోసమే నిరీక్షిస్తున్న భద్రుడు ఈ విషయం తెలుసుకుని ఘోర తపస్సు చేయడం ప్రారంభించాడు. ఎండ, వాన, చలి లెక్క చేయకుండా తీవ్రమైన తపస్సును చేయడం ఆరంభించాడు. భద్రుడి తపస్సు తీవ్రత వైకుంఠానికి చేరుకుంది. నారాయణమూర్తి భద్రుడికిచ్చిన మాట గుర్తొచ్చి ఒక్కసారిగా వైకుంఠం నుండి కంగారుగా రామావతారంలో భద్రుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ కంగారులో స్వామివారు రామావతారంలో ఉపయోగించే బాణం, విల్లుతో పాటు విష్ణు చేతిలో ఉండే శంఖచక్రాలు కూడా తనతో పాటు తీసుకువచ్చేశారు. అలాగే ఎప్పుడూ కుడివైపునే ఉండే లక్ష్మణుడు ఇక్కడ రాముల వారి ఎడమ వైపున దర్శనమిచ్చాడు. ఇలా భద్రుడు ఏకంగా తానే ఓ పర్వతమైపోయాడు. ఆ పర్వతంపై వైకుంఠం నుండి దిగివచ్చిన స్వామి వైకుంఠరాముడై వెలిశాడు. ఇక ఆ పర్వతమే మనం అందరం పిలుచుకునే భద్రగిరి, భద్రాద్రి, Bhadrachalam గా ప్రసిద్ధి చెందింది. ఇక కొన్ని సంవత్సరాలు గడిచాక 16వ శతాబ్దంలో భద్రాచలానికి సమీపంలో భద్రిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన కలియుగ శబరి పోకల దమ్మక్క అనే భక్తురాలు నివసించేది. ఈవిడ నిత్యం శ్రీరాముణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించేది. ఒకనాడు మహాభక్తురాలి భక్తికి మెచ్చిన జానకీరాముడు ఆమె కలలోకి కనిపించి ఇలా అన్నాడు. ఓ దమ్మక్క, నేను గతంలో ఇచ్చిన వరం ప్రకారం భద్రగిరిపై ఉన్నాను. మిగతా భక్తులు కూడా సేవించి తరించే విధంగా నీవు ఏర్పాట్లు చెయ్యి. ఈ కార్యక్రమంలో నీకు మరో మహాభక్తుడు సాయంగా నిలుస్తాడు అని శ్రీరాముడు ఆదేశించాడు. ఆ మేరకు దమ్మక్క భద్రగిరిపై వెతకగా పుట్టలో స్వామివారు కనబడ్డారు. పుట్టను పడగొట్టి సీతారామలక్ష్మణ విగ్రహాలకు వెదురుపాక వేసి నిత్యం పూజలు చేసేది దమ్మక్క.
అయితే అనంతరం రామదాసుగా ప్రసిద్ధుడైన కంచర్ల గోపన్న Bhadrachalam లో శ్రీరాముల వారికి ఇప్పుడు మనం దర్శించుకుంటున్న బ్రహ్మాండమైన ఆలయాన్ని నిర్మించాడు. గోపన్నది ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి గ్రామం. అప్పటి గోల్కొండను పాలిస్తున్న ప్రభువు తానీషా. అయితే తానీషా కొలువులో మంత్రులుగా పనిచేస్తున్న అక్కన్న మాదన్నలకు గోపన్న మేనల్లుడు. మేనమామల సహకారంతో గోపన్న పాల్వంచ తాలూకా తహసీల్దారుగా పదవీ బాధ్యతలు చేపట్టాడు. Bhadrachalam లో వెలిసిన శ్రీరాముడి గురించి తెలుసుకున్న ఆయన కోదండరాముడి భక్తుడిగా మారతాడు. భద్రాచల రాముడికి ఒక మంచి ఆలయం లేకపోవడం చూసి ఎంతో బాధపడి ఒక నూతన ఆలయాన్ని నిర్మించాలని సంకల్పం చేస్తాడు గోపన్న. దానికి ప్రజల నుంచి పన్నుగా వసూలు చేసిన సర్కారు డబ్బు 6 లక్షల మొహరీలతో తన దైవమైన భద్రాచల శ్రీరామచంద్రుడికి ఆలయాన్ని కట్టిస్తాడు. ఈ విషయం నవాబైన తానీషాకి తెలిసి ఆగ్రహం చెంది వెంటనే ప్రభుత్వానికి చెల్లించాల్సిన సొమ్మును జమ చేయాలని ఉత్తర్వులు ఇస్తాడు. సొమ్మంతా భద్రాచల ఆలయ నిర్మాణానికే వినియోగించా, ఇక నా దగ్గర ఏమీ మిగలలేదు ప్రభు అని విన్నవిస్తాడు రామదాసు. దీంతో తానీషా రామదాసును గోల్కొండకు రప్పించి బందీఖానాలో ఖైదు చేసి నానా కష్టాలు పెడతాడు. ఆయా సందర్భాల్లో అతను భద్రాచల శ్రీరాముడికి తన దుస్థితిని మొరపెట్టుకుంటూ ఆర్తితో ఆలపించిన వందలాది కీర్తనలు ఆ తరువాతి కాలంలో ప్రపంచ విఖ్యాతమయ్యాయి. రామదాసు యొక్క ప్రార్థనలు ఫలించి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడైన శ్రీరామచంద్రమూర్తి మరియు తన తమ్ముడైన లక్ష్మణస్వామితో కలిసి అర్ధరాత్రి తానీషా నిద్రిస్తున్న మందిరంలో సిపాయి రూపంలో ప్రత్యక్షమై ఆ 6 లక్షల మొహరీల సొమ్మును వడ్డీతో సహా చెల్లించి రామదాసును విడిపించాడు. అయితే ఈ భూమి మీద ఎక్కడా లేని విధంగా ఆయన ఆలయానికైన మొత్తం ఖర్చును సాక్షాత్తు భగవంతుడే దిగివచ్చి చెల్లించాడు. ఆనాడు రాముడు చెల్లించిన ఆ నాణేలను మనం Bhadrachalam మ్యూజియంలో ఇప్పటికీ చూడవచ్చు. Bhadrachalam లో కోదండరాముడు కొలువైన గర్భాలయం పైకి తలెత్తి చూస్తే ఒక సుదర్శన చక్రం కనిపిస్తుంది. అయితే దీన్ని ఎవరూ చెక్కలేదు మరియు ఎవ్వరూ తయారు చేయలేదు. శ్రీరాముల వారు రామదాసు గారి కలలో కనిపించి ఆలయ శిఖరంపై ప్రతిష్ఠించే సుదర్శన చక్రం గోదావరి నదిలో లభిస్తుందని చెప్పారు. రామయ్య చెప్పిన విధంగానే గోదావరి నదిలో స్నానానికి వెళ్ళిన రామదాసు గారు మునిగి పైకి లేవగానే ఆయన చేతిలో ఈ సుదర్శన చక్రం లభించింది. దాన్ని ఆలయంపై ప్రతిష్ఠించారు. ఇది సాక్షాత్తు రాజారాముని ప్రతిరూపంగా విరాజిల్లుతుంది. ఇక శ్రీరామనవమి అనగానే తెలుగు వారందరికీ ముందుగా గుర్తొచ్చేది Bhadrachalam సీతారామ కళ్యాణం. ఆనాడు త్రేతాయుగంలో సీతారామ కళ్యాణం ఎలా జరిగిందో మనం చూడలేదు, కానీ ప్రతి ఏటా Bhadrachalam లో జరిగే కళ్యాణం మాత్రం ఎంతో అంగరంగ వైభవంగా కనుల పండుగగా జరుగుతుంది. అసలు మొదట నిజానికి శ్రీరామదాసు గారు శ్రీరామనవమి నాడు కళ్యాణం జరిపించే ఆచారాన్ని ప్రారంభిస్తే ఆ విధానాన్ని అనుసరిస్తూ క్రమంగా భారతావని అంతటా శ్రీరామనవమి రోజే సీతారామ కళ్యాణం చేసే పద్ధతి ఆచరించబడుతుంది.
ఇక ఈ కళ్యాణం రోజున రామదాసు చేయించిన ఆభరణాలన్నీ సీతారామ లక్ష్మణులకు ధరింపచేయడం మనం చూడవచ్చు. అంతేకాకుండా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విశిష్ట సాంప్రదాయం Bhadrachalam లో ఒకటి ఉంది. ఇక్కడ కళ్యాణం రోజు అమ్మవారి మెడలో ధరించే మంగళసూత్రాలు 3 ఉంటాయి. ఒకటి సీతమ్మ వారి తండ్రి జనక మహారాజు చేయించిన మంగళసూత్రం, రెండవది మామగారైన దశరథ మహారాజు చేయించిన సూత్రం. దీనితో పాటు సీతమ్మ వారిని తన కుమార్తెగా భావించి రామదాసు చేయించిన మంగళసూత్రాలు సీతమ్మవారికి ధరింపచేయటం ఇక్కడ విశేషం. ఇక స్వామివారి కళ్యాణానికి ప్రభుత్వం తరపు నుండి పట్టు వస్త్రాలు అలాగే ముత్యాల తలంబ్రాలు పంపించాలని అప్పటి పాలకుడైన తానీషా శాసనం చేశాడు. అందుకు ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా ఆనాటి సాంప్రదాయం నేటికీ కొనసాగుతుంది. ఇక భద్రాచల దివ్యక్షేత్రానికి 33 కిలోమీటర్ల దూరంలో పర్ణశాల ఉంది. ఇక్కడ శ్రీరామచంద్రుడు తన వనవాస కాలంలో భార్యా సమేతంగా నివసించాడని, అలాగే సీతమ్మను రావణాసురుడు అపహరించిన ప్రదేశం ఇదే అని చరిత్ర చెబుతుంది. ఇక్కడ అందుకు ఆధారాలుగా మనకి ఇప్పటికీ పర్ణశాలలో సీతారాముల యొక్క పాదముద్రలు, అలాగే బంగారు లేడి యొక్క పాదముద్రలు, సీతమ్మ ఆరవేసిన రామచంద్రుడి పంచలు, సీతమ్మ చీరల ఆనవాళ్ళు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అలాగే సీతమ్మ తల్లి స్నానం చేసిన సీతమ్మ వాగు మరియు అన్నావదినుల కోసం లక్ష్మణుడు నిర్మించిన కుటీరం మనకు దర్శనమిస్తాయి. ముఖ్యంగా ఆనాడు జరిగిన సంఘటనలన్నీ మనకు కళ్ళకు కట్టినట్లుగా మనల్ని త్రేతాయుగంలోకి తీసుకువెళ్ళే సీతారాముల శిల్పాలు మనం ఈ ప్రదేశంలో చూడవచ్చు. Bhadrachalam వెళ్ళే ప్రతి ఒక్కరూ తప్పక దర్శించాల్సిన పుణ్యక్షేత్రం పర్ణశాల. జై శ్రీరామ్. ఇక ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు మా ఛానల్ తరపు నుండి ధన్యవాదాలు. Thanks for watching.